रेडी गुडबाय को నమస్తే అండి నా పేరు రాంబాబు సోదరపాల గ్రామం మా సోదరపాల గ్రామం నుంచి ముమ్మూడారు వెళ్ళే రహదారి గత పన్నెండు సంవత్సరాల కింద ఎప్పుడో వేశారు అప్పటి నుంచి రైడ్ చిన్న చిన్న మరమ్మతులు చేయకుండా అలా వదిలేశారు అది మా వేళ పెద్ద పెద్ద గో గోతులు పడిపోయి చాలా బస్సులు కానీ లారీ కనీసం స్కూటర్లు కూడా ఇది వెళ్ళే అవకాశం లేదు చాలా గత ప్రభుత్వంలో కూడా దీనికి శాంక్షన్ అయింది కానీ అక్కడ రోడ్లు ఏం జరగలేదు మళ్ళీ ఈ సంవత్సరం ఈ గవర్నమెంట్లో కూడా మేము ప్రయత్నాలు చేసాం బట్ అందరూ ప్రయత్నిస్తున్నారు తప్ప ఏదైనా ఫలితం రాలేదు లేదు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పేరు చెప్పి పవన్ కళ్యాణ్ గారి బర్త్డే పేరు చెప్పి ఇలాగ పత్ర వేడుకలు చేసి కన్నా ఆ డబ్బుతోటి నలుగురు రూపాయ రోడ్డు ఏంటామని మేము మా గ్రామస్థాంతంలో అనుకోవడంతో తోటి దాదాపు రెండున్నర దాకా కలెక్ట్ చేసి సోదరపాలెం నుంచి ఉమ్మడి వెళ్ళి రోడ్డు రెండున్నర కిలోమీటర్ రోడ్డు మేము సొంత ఖర్చులతోటి పవన్ కళ్యాణ్ గారి బర్త్డేకి ఖర్చు పడి అలా దుబారా ఖర్చులు చేయకుండా ఇలా మంచి పని చేయాలని ఉద్దేశంతో ఆయనకైతే ఇష్టం కాబట్టి మేము సొంత డబ్బులతో ఇలాగ రోడ్లు అయి సొంతంగా రోడ్డు మరమతులు చేసుకుంటున్నాం ముమ్మడి వర నుంచి ఈ రోడ్డు రెండున్నర కిలోమీటర్లు రెండున్నర కిలోమీటర్లు ఉంది రెండున్నర కిలోమీటర్లు మా సొంత ఖర్చులతోటి బాగా చేస్తున్నాం ఇది ఇదడికైనా గవర్నమెంట్ స్పందించి ఈ రోడ్ని పూర్తిగా మరమ్మతులు చేసి ఇది కట్టర వరకు వరకు రోడ్డు రిపేర్ చేయాలని కోరుకుంటున్నాం అలాగే నాయకుల పేరు చెప్ప లేకపోతే హీరోల పేరు చెప్పే బర్త్డేలు చేస్తారు తప్పు కాదు కానీ అది ప్రతి రూపాయి ఉపయోగపడాలి అంటే ఇలాగ వాళ్ళ ఊర్లో ఉన్న ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య కోసం ఖర్చు పెడితే ఆ హీరోకి పేరు ఆ నాయకుడికో పేరు వస్తుంది ఊరిలో కూడా దాని పేరు చెప్పి కొంతమంది జీవితాలు బాగుపడతాయని మేము ఆశిస్తున్నాం ఇక్కడి నుంచి ఎవరైనా సరే ఇలాగ బర్త్డేలు పేరు చెప్పి చేసినప్పుడు ఆ ఊళ్ళో ఉన్న సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యల మీద దృష్టి పెట్టాలని గవర్నమెంట్ కోసం ఎదురు చూడకుండా మన చిన్న చిన్న పనులు మన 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 సర్కిల్లో మనం చేసుకుంటే తర్వాత గవర్న ఆటోమేటిక్ అదే స్పందిస్తుంది ఇప్పుడు తర్వాత ఇది చూసినా సరే చాలామంది ముందుకు వస్తారని నేను అనుకుంటున్నాను ఈ రోడ్డు మీద మోటార్ సైకిల్లే కాదు కార్లు కానీ మోటార్ సైకిళ్ళు కానీ ఏదైనా వెళ్ళాలి అంటే స్కూల్ బస్సులు కానీ వెళ్ళాలని చాలా ఇబ్బందులు పడుతున్నారు అది చూసి మేము ఇంకా మరమ్మతులు మొదలు పెట్టాం చాలా అర్జీలు పెట్టాం అందరూ స్పందించారు తప్ప ప్రయత్నం ఎక్కడెక్కడ మాకు అభివృద్ధి కనిపించలేదు ఇది చేయలేదు అంటే వాళ్ళు బిజీ వాళ్ళు ట్రై చేస్తున్నారు ఎమ్మెల్యే గారికి వీళ్ళందరికీ అక్కడ చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది సరే ఇంక వాళ్ళు ఎలాగ చేస్తారు అంతలోకి చిన్న చిన్న రిపేర్లు అయినా చేసుకోవాలనే సదుద్దేశంతో మేము ఈ ప్రయత్నం చేయడం జరిగింది ఈ విషయాన్ని మన జనసేన మా కోదారిపాలెం గ్రామస్తులు ఆయన జనసేన వ్యక్తులు దగ్గర తరగేస్తే ఇలాగ మనం సందర్వేశం చేద్దామండి అందరూ చాలా బాగా స్పందించి నేను అడిగినాకనే చాలా స్పందించి దాదాపు రెండు నుంచి రెండున్నర లక్షల వరకు సొమ్ము వసూలు అంతా చిన్న చిన్న రైతులు లేకపోతే దూరంగా జాబులు చేసుకుంటున్న ఈ ఉద్యోగస్తులు వీళ్ళందరూ ఇచ్చారు ఊరి మీద అభిమానంతో రోడ్డు మీద అభిమానంతో లేదా పావన కళ్యాణ్ మీద ఇంట్రెస్ట్ తోటి ఇలా ఇవ్వడం జరిగింది ఈ దీంతో రోడ్డు ప్రారంభి చేస్తాను ఇది ఎక్కువ రూపాయి ఎక్కువైనా తక్కువైనా మేము కడకంత ముమ్మడివరం బాలయగూడి వరకు ఈ రోడ్డు అభివృద్ధి రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం సో దీన్ని బట్టి గవర్నమెంట్ స్పందించి తొందరగా ఈ రోడ్డుని పునర్ శుభ్రంగా నీట్గా చేయించాలని కోరుకుంటున్నాం